ఆంధ్రజ్యోతి అనేది తెలుగుదేశం పార్టీ కరపత్రం లాంటిది. ఆంధ్రజ్యోతి పట్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని అడిగినా, చిన్న పిల్లోడిని అడిగినా చెబుతారు, అది ఫేక్ వార్తలే ప్రమోట్ చేయగలిగిద్ది. ఆంధ్రజ్యోతి అనేది ఒక పనికి మాలిన పేపర్, ఆంధ్రజ్యోతి అనేది ఒక పనికి మాలినమైన టీవీ. రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడవటమే వాళ్ళకి తెలిసిందే. అసత్యమైన వార్తలు రాస్తూ వాళ్ళ పైశాచిక ఆనందాన్ని రోజు చూపించుకుంటూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. హాజరవుతున్న సందర్భంగా భారీగా జనాలు వచ్చారు. పోలీసు వారు కూడా ఊహించినంత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏంది ఎంతమంది వచ్చారని ఆశ్చర్యపోయేంత. ఇటువంటి సందర్భంలో ఆంధ్రజ్యోతి జనరల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాన్ చేసింది. మీరు రావద్దాయా మా దానికి, మీకేం మా దాంట్లో ఏం పని లేదు, మీరు రోజు ఏం చేసినా కూడా చెడు వార్తలే కదా అని చెప్పి ఇప్పుడు రెండు వేల పదహారు పదిహేడులోనే బ్యాన్ చేసింది. అయినా కూడా మాకేంది ఇవన్నీ పట్టమని చెప్పి వాళ్ళు వస్తానే ఉంటారు. వచ్చి ఇదిగో ఇక్కడ ఎక్కడ లేరు జనాలు, అక్కడ ఎక్కడ లేరు జనాలు అని చెప్పి వచ్చిన చోట కాదంటే కూడా లేదు, అవతల ఏడనో చూపించి దూరంగా ఏడనో ఒకసారి లేరని చెప్పి అది చూపించి ఇదిగో అని ప్రమోట్ చేస్తూ ఉంటారు. దీని మీద వాళ్ళ పైశాచిక ఆనందం ఎలా ఉంటుందో ఈరోజు అందరికీ తెలిసిందే. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అని చెప్పలేను, కానీ అతను ఒక సామాన్యమైన వ్యక్తి. Because ఎందుకంటే హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినా కూడా అక్కడ పార్టీ ఏం లేదు, అక్కడేం ఓటు వేసేది ఏం లేదు, ఆంధ్రాలోనూ ఓట్లు వేయాలి. కానీ హైదరాబాద్లోనే ఆంధ్రజ్యోతిని పట్టుకొని ఒక అతను నిలదీశాడంటే ఎటువంటి పరిస్థితి ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఒక అతను మీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ను ఉద్దేశిస్తూ, అయ్యా ఆంధ్రజ్యోతి జనాలు ఉన్నకెళ్ళి చూపించయ్యా, జనాలు లేనికెళ్ళి కాదు ఐదని చెప్పి ఒక వ్యక్తి అయితే ఆంధ్రజ్యోతి రిపోర్టర్ను ఉద్దేశిస్తూ మాట్లాడటం జరిగింది. ఒకసారి ఏమన్నా చూడండి.
ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి జనాలు లేని గల్లి జనాలు ఉండగలి చూపిండి, లేని గల్లి కాకుండా జనాలు ఉండగలి చూపిండి అన్న.
విన్నారా? ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి జనాలు ఉన్నకెళ్ళి చూపించండి అయ్యా, జనాలు లేనికెళ్ళి కాదు ఐదు అని చెప్పి చెప్తున్నాడు.
ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి జనాలు లేని గల్లి జనాలు ఉండగలి చూపిండి, లేని గల్లి కాకుండా జనాలు ఉండగలి చూపిండి అన్న.
జనాలు ఉన్నకెళ్ళి చూపించండి, జనాలు లేనికెళ్ళి కాదు అని చెప్పి ఆంధ్రజ్యోతి రిపోర్టర్ను ఉద్దేశిస్తూ స్వయంగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, సామాన్య వ్యక్తి, హైదరాబాద్లో ఉండే ఆయనలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అయినా కానీ వాళ్ళకి అక్కడే అక్కడ పార్టీ కోట్లు వేసుకునే వాళ్ళు కదా. అంతిమంగా ఇప్పటికైనా కానీ ఆంధ్రజ్యోతి మారిద్దా అంటే మారదు. Because ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఫండింగ్తో బతికేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ కోసం ఆహర్నిశలు శ్రమించేవాళ్ళు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏది రాసినా కానీ ఎవరు నమ్మరు. ఆల్రెడీ వాళ్ళ బతుకులు అందరం చూసాం. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు లేనిపోని దుష్ప్రచారాలు చేశారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో వాళ్ళ పేపర్లే స్వయంగా ఇంకా పేటరైపోయే విధంగా ఇంకా అసలు ఎంత కక్కాలో అంత కక్కేస్తూ ఉన్నారు. ఎంత కక్కినా కూడా మీ కక్కుడు అనేది మళ్ళీ తిరిగి రిటర్న్ గిఫ్ట్ మీకే అందిద్ది గట్టిగా కూడా.